D24 న్యూస్కి స్వాగతం. విద్యాభారతి అనుబంధ పాఠశాల పర్యటనలో భాగంగా దక్షిణ మధ్య క్షేత్ర సంఘటన కార్యదర్శి శ్రీలింగం సుధాకర్ రెడ్డి గారు కిర్లంపూడి భారతీయ కేంద్రం వారి జ్ఞాన భారతి హై స్కూల్ను సందర్శించారు. ఉదయం పాఠశాల వందన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి చదువు, సంస్కారం ప్రాధాన్యతపై ప్రసంగించారు. నేటి విద్యార్థులు చదువుతో పాటు సంస్కారాన్ని కూడా అలవర్చుకోవాలని, అప్పుడే విద్యకు నిజమైన విలువ ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన బీవీకే పరిధిలోని 12 పాఠశాల ప్రధానాచార్యుల సమావేశం నిర్వహించారు. తదుపరి విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశంలో పాల్గొని సెల్ ఫోన్ల వల్ల కలిగే అనర్థాలు, పిల్లల ఎదుగుదలలో తల్లిదండ్రుల పాత్ర, సమాజంలో సంస్కారం, విద్య అవసరంపై విస్తృతంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బీవీకే కార్యదర్శి వేదన భట్ల రమ సత్యనారాయణ, ఈఓఏవీఎస్ ఆచార్యులు, సమితి శైక్షణిక ప్రముఖ బి నారాయణరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొనగా పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు కలిపి సుమారు 500 మంది హాజరయ్యారు.
ఈ కార్యక్రమం శాంతి మంత్రంతో పూర్తవుతుంది.
సర్వే భవంతు సుఖినః, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
అంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ నేను మీ ఊరు కొరకే వచ్చాను అంటే ఎవడు నమ్మేటట్టుగా లేడు. ఊరికి ఎందుకు వస్తాడయా, ఓటేయడానికి ఏమన్నా 5,000 రూపాయలు తీసుకుంటే ఈయనేదో మనకి ఎలగబెట్టడం కొరకు వచ్చాడా అని అనుకునే స్థితిలో నేను బ్రహ్మచారినమ్మా, ఇలా దేశమంతటా 25,000 బళ్ళు ఉన్నాయి, ఈ బడి మీ ఊరు కొరకే పెట్టాము, మీరు ఇచ్చే డబ్బు మేము తినడం కొరకు కాదు, అసలు మీ పిల్లల కొరకు మేము ఇల్లు తిరిగి ఈ రకంగా కలెక్ట్ చేస్తున్నామమ్మా, మీరు ఇచ్చే డబ్బు కేవలము ఆచార్లకు టీచర్లకు వేతనాలకే సరిపోతలేవు, అవి కూడా వేతనము కూలివాడికి ఇచ్చే వేతనం కూడా మేము ఇస్తలేమమ్మా అంటే కూడా నమ్ముతారా? ఆ పెద్ద ఆయన చెప్పాడు కానీ ఇలా వాస్తవం ఉన్నదంటారా? మనం 1000 రూపాయలు తీసుకోకుండానే ఓటేస్తలేం, కానీ మళ్ళీ అక్కడికే పోతాం. నేను ఏం చెప్పినా మళ్ళీ అక్కడికే పోయేటువంటి స్థితికి వచ్చింది. అయినా
పాప లేచి నిలబడి, సార్ మా అమ్మ దేవత కాదు సార్, మా అమ్మ అదొక పెద్ద రాక్షసి సార్ అన్నది 9వ తరగతి పాప. ఎందుకమ్మంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని ఎట్లా ఇబ్బంది పెడుతుంది.